మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాగా బ్లౌజ్ యొక్క వెనుక భాగం.
హ్మ్.
ఫస్ట్ మనకేంటి? పొడవు.
పొడవు.
బ్లౌజ్ యొక్క పొడవు బ్లౌజ్ యొక్క పొడవు మనం ఫిఫ్టీన్ అనుకున్నాం, ఫిఫ్టీన్ రావాలనుకున్నాం అంటే plus one inch one inch add చేసుకుంటే సిక్స్టీను.
హ్మ్.
బ్లౌజ్ యొక్క పొడవు సిక్స్టీన్.
హ్మ్.
సిక్స్టీన్కి మనం లైన్ చేసుకోవాలి. ఓకేనా?
హ్మ్.
నెక్స్ట్ ఏంటి? పొడవు అయిపోయింది. పొడవు తర్వాత వెడల్పు.
వెడల్పు.
బ్లౌజ్ యొక్క వెడల్పు, నడుము యొక్క చుట్టుకొలత మనకు థర్టీ టూ వచ్చింది.
హ్మ్.
థర్టీ టూకి డివైడ్ ఫోర్ చేసుకోవాలి, నాలుగు భాగాలు.
హ్మ్.
డివైడ్ ఫోర్ చేసుకుంటే ఎయిట్ వచ్చింది.
ఎయిట్.
ఎయిట్ ఎక్కడుంది మనకి? ఇక్కడ ఉంది.
హ్మ్.
ఎయిట్కి వన్ ఇంచు యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది వెనకాల టక్స్ కోసం,
హ్మ్.
కుట్ల కోసం two inches.
Two inches.
Total eleven.
హ్మ్.
ఈ లెవెన్ వరకు మనం మార్క్ చేసుకోవాలి బ్లౌజ్ యొక్క వెడల్పు. బ్లౌజ్ యొక్క పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది.
వెడల్పు.
తర్వాత ఏంటి మనకి?
కప్పు.
కప్పు. కప్పు ఎంత కావాలనుకున్నాం మనము?
Five point.
నాలుగున్నర కావాలనుకున్నాం, అంటే ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే మనం ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే మనం కుట్టేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది కుట్లకపోతే. ఇప్పుడు నీ థర్టీ టూ సైజ్ కదా, థర్టీ టూ అంటే మనము నెక్ టూ తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్. టూ.
టూ తీసుకుంటే సరిపోతుంది. టోటల్ అయితే నీకు టోటల్ షోల్డర్ ఎంత? ఫైవ్ అండ్ హాఫ్ రావాలి థర్టీ టూ సైజ్కి.
హ్మ్.
Total shoulder five and half అంటే మనకి ఈ షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ రావాలి కుట్టేసరికి. టూ అండ్ హాఫ్ అంటే త్రీ అండ్ హాఫ్ తీసుకుంటే టూ అండ్ హాఫ్ అయింది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఉంది correct shoulder. Three and half ఉంటే మనం కుట్టేసరికి టూ అండ్ హాఫ్ అవుతుంది. ఇప్పుడు ఈ నెక్ దగ్గర టూ తీసుకున్నాం కదా,
హ్మ్.
దాన్ని ఇట్లా డాట్స్ పెట్టుకో లైన్ కోసం. డాట్స్ పెట్టి పైన కంటే కిందికి కొంచెం లోతు ఉండాలి, మనకి రౌండ్ షేపు కరెక్ట్గా రావాలి. మళ్ళీ కింద విడుతు కొంచెం ఎక్కువ ఉంటుంది, దానికోసం అని చెప్పి కొంచెం వెనక్కి లైన్ చేసుకో. లైన్ చేసుకొని ఇక్కడ నుండి నువ్వు రౌండ్ గీస్తే కరెక్ట్గా ఉంటుంది.
ఇలా విడత ఎక్కువ కావాలనుకున్నప్పుడు, కానీ పైన పెంచద్దు నువ్వు, ఇక్కడ పెంచుకుంటే సరిపోతుంది. నీకు కొంచెం రౌండ్ ఎక్కువ కావాలి, ఈ డీప్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ కొంచెం లోతు పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ మాత్రం పెంచద్దు. ఇంకా నువ్వు ఈ టూ కంటే కొంచెం ఎక్కువ పెంచినామనుకో షోల్డర్ జారిపోతుంది. సరేనా? ఇప్పుడు మనకి ఈ నెక్ వచ్చింది, షోల్డర్ వచ్చింది, ఈ భుజం కూడా వచ్చింది. త్రీ అండ్ హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ అయింది. తర్వాత ఇక్కడ నుండి మనకు ఈ చంక డౌన్ ఎంత ఉంది?
సిక్స్.
సిక్స్ ఉంది. సిక్స్ అంటే ఇక్కడికి బ్లౌజ్కి ఎప్పుడైనా చంక down six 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 and half seven ఇంతే ఉంటుంది. దీంట్లో మనకు ఈ చంక రౌండ్లో కరెక్ట్ సెట్ కావాలి. మనకు సిక్స్ వచ్చింది కదా, ఆ సిక్స్కి ఇట్లా లైన్ చేసుకొని ఇటు సైడ్కి కలపాలి. ఇక్కడి నుండి ఈ టూ ఇంచెస్ దేనికోసం తీసుకున్నాం మనం?
కుట్ల కోసం.
కుట్ల కోసం. అంటే ఇదంతా నీకు కుట్లకు పోతుంది, ఇదంతా కుట్లకు పోతుంది. ఈ ఎక్స్ట్రా వన్ ఇంచేమో ఫీట్కి, నడుముకి. తర్వాత మనం ఈ కుట్ల కోసం తీసుకున్న కాడ లోతు ఇక్కడ నుండి తీయద్దు, ఈ ఇక్కడ ఈ కుట్ల కోసం తీసుకు వచ్చిన మార్కు నుండి ఇటు తీయాలి, ఇటు తీయద్దు. దీనిని ఇట్లా రౌండ్ చేసుకోవాలి, చంక రౌండ్. ఓకేనా? ఈ చంక రౌండ్ కూడా మనం చెక్ చేసి చూసుకోవాలి. మనకి చంక రౌండ్ ఎంత వచ్చింది? టోటల్ చంక రౌండ్ ఎంత వచ్చింది? సిక్స్టీన్ వచ్చింది.
సిక్స్టీన్.
సిక్స్టీన్ అంటే సిక్స్టీన్ని డివైడ్ టూ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా సగం ముందు భాగానికి వెళ్ళిపోద్ది కదా. అందుకే sixteen divide two equal to ఎంత వచ్చింది?
Eight. ఎయిట్.
ఎయిట్ వచ్చింది. అంటే మనకిప్పుడు ఈ చంక దగ్గర ఎయిట్ రావాలి. ఈ పైన దేనికి వదిలేస్తావు?
కుట్ల కోసం.
షోల్డర్ కుట్టుకి వదిలేసిన తర్వాత మనము ఇది కరెక్ట్ ఉందా లేదా, ఎయిట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకో ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత? Two three four five six seven eight వచ్చిందా? కరెక్ట్గా వచ్చింది. ఈ టూ ఇంచెస్ దేనికి?
కుట్ల కోసం.
కుట్ల కోసం వచ్చింది. వెనక భాగం మొత్తం మనం మెజర్మెంట్తోనే గీసినాం, టేపుతోనే, ఓన్లీ టేపు కొలతలతోనే, అంతే.